ఇప్పుడే లేచింది.
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే జీతాలు, ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలపై అసెంబ్లీలో బాగా భారీ రచ్చ జరిగిందని చెప్పుకోవచ్చు. జీతాలు ఎందుకు ఇవ్వలేదు భారాసను ప్రశ్నించిన ఉప ముఖ్యమంత్రి భట్టి. సో ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేకపోయారు నేతలు? ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మిగులు బడ్జెట్లోనే పరిపాలన సాగిస్తూనే గతంలో 1వ తేదీన ఎందుకు జీతాలు ఇవ్వలేకపోయారని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి గారు అయితే అడగడం జరిగిందనమాట. అసెంబ్లీలో బుధవారం ద్రవ్య వినిమయ బిల్లుపై కేటీఆర్ అయితే మాట్లాడారు.
ఏంటి చేప తింటున్నావా?
ఆ సమయంలో బట్టి జోక్యం చేసుకొని ఈ విధంగా అన్నారు. గతంలో 1వ తేదీనే ఉద్యోగులకు జీతాలు ఇవ్వకుండా పెండింగ్లో పెట్టారని, 15వ తేదీ వరకు కూడా జీతాలు ఇచ్చారని, ఇచ్చిన ఆదాయాన్ని ఎటువైపు మళ్లించారని చెప్పేసి అన్నారన్నమాట.
డబ్బులు చెప్పులు వేసాడా రాత్రి?
మేము వచ్చిన తర్వాత జీతాలకు సంబంధించి ఉద్యోగుల పెన్షనర్ల జీతాలకు సంబంధించి 1వ తారీఖునే విడుదలైతే చేస్తూ ఉన్నామని, అది కాకుండా మా అయితే 2వ తారీఖున అయితే వేస్తున్నామని, మరి మీరు అలా ఎందుకు ఇవ్వలేకపోయారని చెప్పేసి వీరైతే అన్నారు.
మరి అక్కడ ఉన్నాడా? కాదు, చెప్పులు వేసాడా?
సో ఈ విధంగా ఉద్యోగుల పెన్షనర్ల జీతాలకు సంబంధించి పెద్ద రచ్చ జరిగిందని చెప్పుకోవచ్చు అసెంబ్లీలో.
లైట్ వేయప్ప.
సో ఈరోజు జీతాలు పెన్షన్లు కూడా ఈ రోజే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట.
నేను చెప్పాను తెగ అని చెప్పాను నీకు ఆ రోజు.
సో ఇది మనకి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి, జీతాలు పెన్షన్లకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంత గిన్నె ఇంటికాడ తెగ తుడుచుకోవాలని చెప్పాను.